Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నన్ను అడుగుతూ ఉంటున్నారు, ఒక బీజం కిందికి ఒక బీజం పైకి ఉంది, దీనివల్ల ఎలాంటి సమస్యలైనా వస్తాయా, లేదా ఇలా రావడానికి గల కారణాలు ఏంటి అని చాలా మంది కూడా మాకు కాల్ చేసి అడుగుతున్నారు. కొన్నిసార్లు ఈ బీజాల్లో నొప్పి కానీ లాగుతున్నట్టు కానీ రావడం జరుగుతుంది. సో దీన్ని తగ్గించుకోవడం ఎలా అని చాలా మంది కూడా అడుగుతున్నారు. అయితే దీని గురించి కొంచెం క్లియర్గా చెప్తాను. వాస్తవానికి ఒక బీజం పైకి ఒక బీజం కిందికి ఉన్నంత మాత్రాన ఎలాంటి సమస్యలు రావు. కేవలం వాపు కానీ నొప్పి కానీ లాగుతున్నట్టు కానీ ఉన్నట్లయితేనే అప్పుడు దాన్ని మనం సమస్యగా పరిష్క పరిగణలోకి తీసుకుంటాం. అయితే ఇలా నొప్పి ఉన్నంత మాత్రాన కూడా పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకు అనంటే కొన్ని కారణాల వల్ల బరువులు అధికంగా ఎత్తే వాళ్ళలో కానీ, లేదా ఎక్కువగా hasthaprayogam లాంటివి చేయడం వల్ల కానీ, లేదా అధిక వేడి శరీర తత్వం కలిగి ఉన్న వాళ్ళలో కానివ్వండి, ఈ వేసవిలో కానివ్వండి, ఎండలో తిరిగే వాళ్ళలో కానివ్వండి, తరచుగా ఈ బీజాల నొప్పి, లాగుతుండడం, వాపు లాంటివి అనేది వస్తూ ఉంటాయి. తర్వాత ఆటోమేటిక్గా తగ్గిపోతుంటాయి. ఒకవేళ చాలా రోజుల నుంచి మిమ్మల్ని అది ఇబ్బంది పెడుతూ ఉన్నట్టయితే కనుక దీనికి రెండు రకాల టెస్టులు అయితే మనం చేయించుకోవాల్సి ఉంటుంది. ఒకటి వెరికోసిల్ లేదా హైడ్రోసిల్. అయితే ఈ వెరికోసిల్ కానీ హైడ్రోసిల్ కానీ రెండు డిఫరెంట్ గా ఉంటాయి. వెరికోసిల్ అయితే కనుక దీంట్లో grades grade one, grade two, grade three, grade four అని ఉంటాయి. మీకు వచ్చిన గ్రేడ్ని బట్టి ఆపరేషన్ చేయించుకోవాలా లేదా ఏదైనా మెడిసిన్ ద్వారా ట్రీట్మెంట్ ద్వారా క్యూర్ అవుతుందా అనేది మేము నిర్ధారణ చేస్తాము. కేవలము సైజ్ చిన్నగా ఉండి, లేదా కొంతమంది అడుగుతుంటారు బీజాలు చిన్నగా ఉన్నాయి సార్ అని, బీజాలు చిన్నగా ఉన్నా పర్వాలేదు. కొంతమంది బీజాలు వేలాడుతున్నట్టుగా ఉంటాయి అని అంటారు, అవి వేలాడుతూ ఉన్నా పర్వాలేదు, దాంతో సమస్య ఏం లేదు. కొన్నిసార్లు వేలాడుతూ ఉంటుంది, కొన్నిసార్లు మళ్ళీ అవే బిగుతుగా అవుతుంటాయి, కొన్నిసార్లు ఒకటి అప్పు ఒకటి డౌన్ లో ఉంటుంది, అయినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ చిన్న చిన్న అపోహలు, కంపారిజన్స్ వల్ల కానివ్వండి, తెలిసి తెలియకపోవడం వల్ల కానివ్వండి, ఇలా చాలా మంది భయపడి అనేక రకాల టెన్షన్స్ గురైన కాల్స్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. అంతేకాదు, ఒక బీజం కంప్లీట్ గా లేకపోతే, ఒక కిడ్నీ లేకపోతే మనిషి ఏ విధంగా అయితే బతుకుతాడో అదేవిధంగా ఒక బీజం లేకపోయినా కూడా ఒక బీజం తోటి పిల్లలు పుట్టించడానికి కావాల్సినటువంటి sperm అనేది ఖచ్చితంగా జనరేట్ అవుతుంది. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మీరు అనవసరంగా భయాలకు అపోహలకు పోయి టెన్షన్ పడకండి. నిజంగానే మీకు ప్రాబ్లమేటిక్ గా ఉంది, వాపు ఎక్కువగా ఉంది, లావు ఎక్కువగా ఉంది, పెయిన్ వస్తుంది, ఇన్ఫెక్షన్ అయింది అని ఏమన్నా ప్రాబ్లమ్స్ అనిపిస్తే మాత్రమే మమ్మల్ని సంప్రదించండి. దానికి సంబంధించినటువంటి సలహాల్ని, సూచనల్ని, ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి, ఎలా ఉండాలి అన్న దాని గురించి చెప్తాము. సమస్య ఒకవేళ స్టార్టింగ్ లో ఉంటే కనుక ఖచ్చితంగా మేము మంచి చిట్కాలు చెప్తాము, ఆ చిట్కాల ద్వారా క్యూర్ చేసుకోవచ్చు. ఒకవేళ సమస్య హెవీగా ఉంటే కనుక దాన్ని తప్పకుండా మెడిసిన్ అనేది వాడుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి మెడిసిన్ కానివ్వండి, సలహాలు, సూచనలు అన్నీ కూడా మీకు సమస్య నిజంగా ఉంది అని అనిపిస్తే నాకు ఫోన్ చేయండి. తప్పకుండా మీకు మంచి సలహాల్ని అన్నింటినీ మీ సమస్యకు అంటే సూట్ అయ్యే విధంగా ఎలాంటి మెడిసిన్ వాడాలి, లేదా ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే ఈ సమస్యను మనం ఇంట్లోనే క్యూర్ చేసుకోవచ్చు అన్న దాని గురించి కూడా మేము పూర్తిగా చెప్పడం అనేది జరుగుతుంది. అనవసరంగా భయపడకండి. ఈ భయం అనేది మనిషిని చాలా బలహీనపరుస్తుంది. కాబట్టి సమస్య గురించి క్లారిటీగా తెలుసుకోండి. ఆ తెలుసుకున్న తరువాతనే దాని గురించి మీరు ఆలోచించండి. ఒకవేళ ఏ విధమైన డౌట్స్ ఉన్నా కూడా మాకు కాల్ చేయవచ్చు, ఎలాంటి భయపడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న అపోహల్ని మీరైతే ఎట్టి పరిస్థితుల్లో పరిగణలోకి తీసుకొని అనవసరంగా టెన్షన్ పడి లైఫ్ని రిస్క్ లో తీసుకోకండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.